హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వంకాయ బఠానీ అయితే చేశాను. టేస్ట్ విషయానికి వస్తే ఇంక చెప్పనవసరం లేదు. మరి రెసిపీ చూసేద్దామా? ముందు రోజు నైట్ బఠానీలను తీసుకొని బాగా నానబెట్టుకోవాలి. రాత్రంతా బాగా నానాలన్నమాట. ఇలా నైట్ అంతా నానిన బఠానీలని మార్నింగ్ కుక్కర్లో వేసి రెండు విజిల్స్ రానివ్వండి. అందులోనే కొంచెం ఉప్పు పసుపు కూడా యాడ్ చేసుకోండి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకోండి. టమాటాలను పూర్తిగా మగ్గిన తర్వాత వంకాయల్ని పుచ్చులు లేకుండా చూసి కట్ చేసుకోండి. టమాటా మగ్గిన తర్వాత వంకాయలను కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ గ్రేవీకి బాగుంటుందని తెల్ల వంకాయలు అయితే తీసుకున్నాను. వంకాయల్లోని కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసి బాగా మగ్గనివ్వండి. వంకాయలు బాగా మగ్గాయి కదా, ఇప్పుడు బఠానీ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత మనం బఠానీలు ఉడకపెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా కలిపి యాడ్ చేస్తున్నాను బఠానీల్ని. ఇక్కడ కొన్ని బఠానీలు నేను సైడ్కి తీసాను, అందుకనే జల్లి పెట్టుకొని వాటర్ మాత్రమే వేసుకున్నాను అనమాట. సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ ధనియాల పౌడరు, అలాగే ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసి మళ్ళీ ఉడకపెట్టుకోండి. గ్రేవీ అన్నది దగ్గరికి అవ్వాలన్నమాట. గ్రేవీ మనకు కావాల్సినంత దగ్గరికి అయిపోయిన తర్వాత లాస్ట్లోని కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే అలాగే సింపుల్గా అయిపోయే రెసిపీ ఇది. ఇది ఓన్లీ రైస్లోకే కాదు, చపాతీకి అలాగే బగారా రైస్కి కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో చెప్పండి. అలాగే మా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.